దేవుని స్తోత్రం, అందరికీ వందనాలు. 1 సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనంలో నుండి ఒక మాటను మనం చదువుకుందాం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు అర్పించుట వలన ఆయన సంతోషించిన ప్రశ్న గుర్తు అంటూ ఉన్నాడు. ఒకడు తన ఆజ్ఞలను గైకొనుట వలనే ఆయన సంతోషించేటట్టుగా ఉన్నాడు. నువ్వు బలులు అర్పిస్తున్నావా? ఎంతసేపు ప్రార్థనలో కూర్చుంటున్నావు? ఎంతసేపు దేవునితో మరి సహవాసం చేయడానికి ప్రయత్నిస్తున్నావో నాకైతే తెలియదు, కానీ ఆయన చెప్పుచూ ఉన్నాడు, నువ్వు ఎంత చదివినా, ఎంతగా నువ్వు దివారాత్రులు ధ్యానించిన ధన్యుడు ధన్యురాలు నిజమే, కానీ ఆ భక్తి పరలోకానికి చేర్చాలి అంటే చదివిన దాన్ని గ్రహించి దాని సారముగా మనము జీవించాలి. అందుకని అంటూ ఉన్నాడు, ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్లును కొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ఆలోచించాలి మనం. భక్తి చేస్తున్నామంటే చేస్తున్నాం కాదు, నీ నా భక్తి ఆయనతో సహవాసం చేసే విధంగా, ఆయనతో సహవాసం చేసింది ఆయన దగ్గరికి చేర్చే విధంగా ఉండాలి. చూడండి, ఆదాముతో అవ్వతో దేవుడు సహవాసం చేశారంట. ప్రతిరోజు వచ్చి కూర్చొని మాట్లాడి ముచ్చట్లు చెప్పుకునే స్థితి వారి. అయితే మాట వినక వారు ఆ తోట నుండి బయట వెలివేయబడ్డారు. ఈరోజు నువ్వు కూడా దేవునితో సహవాసం చేస్తున్నావు అని ఆశపడుతున్నావు, ఆనందిస్తున్నావేమో, సంతోషం. కానీ మాట వినకపోతే వారి స్థితి రేపు మన స్థితి. దేవుని మాటకు లోబడాలి, దేవుని మాటకు విధేయత చూపించాలి. అందుకని అంటూ ఉన్నాడు, నువ్వు బలులు నాకొద్దు, నువ్వు బలులు అర్పించడం వలన ఆయన మెప్పించు, ఆయన మాటకు లోబడాలి. అప్పుడు మాత్రమే నీ నా భక్తి ఆయన రాజ్యానికి చేర్చిద్ది. భక్తి చేస్తే ఈ లోకంలో జనులు చూసి నేను భక్తిపరురాలుగా, భక్తి చేసేవానిగా అంగీకరించవచ్చు, కానీ దేవుడు అంగీకరించాలి అని అంటే ఆయన మాటకి లోబడాలి. అటు రీతిగా దేవుడు మనలందరినీ సిద్ధపరచునుగాక. దేవుని ఆజ్ఞకు లోబడే తత్వాన్ని దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్.